సో రేపే ఆంధ్రప్రదేశ్లో సర్పంచ్ల నిరాహార దీక్షలు మొదలు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఏపీలోని సర్పంచులందరూ కూడా నిరాహార దీక్షలు అయితే చేయబోతున్నారు. రాజ్యాంగ సవరణ ద్వారా దాఖలు చేసిన ఇరవై తొమ్మిది అధికార అధికారాలు అంటే విధులు నిధులతో పాటు పదహారు డిమాండ్లను పరిష్కరించాలని పంచాయతీరాజ్ ఛాంబర్ సర్పంచుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు వైవి బి రాజేంద్ర ప్రసాద్, వానపల్లి లక్ష్మీ ముత్యాలరావు డిమాండ్ అయితే చేశారు. గాంధీ వర్ధంతి సందర్భంగా మంగళవారం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిరాహార దీక్ష నిరాహార దీక్షలు అయితే చేపడుతున్నట్లు వారైతే పేర్కొన్నారు. పార్టీలకు అతీతంగా సర్పంచులతో పాటు ఎంపీటీసీ సభ్యులు కూడా ఇందులో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో అందువల్ల చూసుకున్నట్లయితే రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు అయితే జరగబోతున్నాయి. సర్పంచులు అయితే నిరాహార దీక్షలు అయితే చేయబోతున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.